U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
చాలా విషయాలు కూడా అంటే బయటకు వస్తూ ఉంటాయి, వాళ్ళ గురించి కూడా పుట్టుపూర్వకాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది మీరు ఏ విషయానికైనా. రైట్, ఇప్పుడు జానీ మాస్టర్ విషయం చూసుకుంటే తను చాలా అంటే చాలా డౌన్ టు ఎర్త్ అని చెప్పని చాలా కష్టపడి పైకి వచ్చిన స్థాయిలో ఈరోజు నేషనల్ అవార్డు గ్రహీత కూడా వేయడం జరిగింది. అయితే చాలామంది ఫస్ట్ ఆయన మీద ఈ ఈ అబ్యూజింగ్ కేసు ఏదైతే వచ్చిందో దానిపైన వచ్చిన ఫస్ట్ ఎలిగేషన్ ఏదైతే జరిగిందో దానిపైన ప్రతి ఒక్కరు కూడా అన్నది రాజకీయ కుట్ర అని చెప్పని అంటున్నారు. అదేవిధంగా యూనియన్కి సంబంధించిన ఇష్యూలోనే ఆయన మీద కక్షపూరితంగానే చేశారని చెప్పని అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు పుట్టుపూర్వతాలకి నేను జాతకాలు చెప్పే వేణుస్వామిని కాదు ఫస్ట్. కాకపోతే ఏంటంటే మా ఇండస్ట్రీని కాపాడుకోవడానికి, మా ఇండస్ట్రీలో మేము పుట్టి పెరిగి కలమ్మ తల్లి తిండి తింటున్నాం కాబట్టి మా మీద అభియోగాలు వస్తూ ఉంటే ఒకరు చేసిన తప్పుకి ఎంటైర్ ఇండస్ట్రీలో ఆడపిల్లలు ఇబ్బంది పడుతుంటారు, ఆ అక్క చెల్లెలు ఇబ్బంది పడుతుంటారు, ఆ అందరూ అలాంటి వాళ్ళు అని చెప్పి బయట సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉంటే వాళ్ళ బాధని వాళ్ళ కష్టాన్ని మనం చూడలేక ఎవరో ఒకరు కౌంటర్ ఇవ్వాలి. ఎవరో ఒకరు కౌంటర్ ఇవ్వకపోతే ఆ ఆడపిల్లలు వచ్చి చెప్పలేరు కదా. ఓకే, నేను కాస్టింగ్ కౌచ్ లేదు అని చెప్పట్లే, కాస్టింగ్ కౌచ్ ఉంది, మీకు కాస్టింగ్ కౌచ్ ఉంది. కాస్టింగ్ కౌచ్ ఉంది కాబట్టి హీరోని హీరో హీరో వచ్చి హీరోయిన్ చేసుకుంటున్నారు, హీరోయిన్ వచ్చి డైరెక్టర్లు చేసుకుంటున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ చేసుకుంటున్నారు. It's a love ఉంది, కాస్టింగ్ కౌచ్ ఉంది, ఈ రిలేషన్షిప్ అన్నీ ఉంటాయి. మనమే సినిమా ఇండస్ట్రీ గొప్ప కాదు, ఎంటైర్ అన్నింటిలో కూడా ఉంటాయి, అన్ని రంగాల్లో ఉంటాయి.
అన్ని రంగాల్లో ఉన్నాయి సార్,
అయితే జానీ మాస్టర్ మొత్తం సినిమా ఇండస్ట్రీ అంతా జానీ మాస్టరా? ఆ అమ్మాయి ఎవరో సినిమా ఇండస్ట్రీ అంతా ఆ అమ్మాయి, వాళ్ళిద్దరూ లేకపోతే సినిమా ఇండస్ట్రీ ఆగిపోద్దా కదా?
లేదు.
ఇది మొత్తం టోటల్గా ఆ అమ్మాయి ఏడు సంవత్సరాల నుంచి స్ట్రగుల్ పడుతుంది. నలభై పేజీలు స్టేట్మెంట్ ప్రకారం మాకు తెలిసిందంటే, నేను పోలీస్ ఇన్వెస్టిగేషన్లోకి వెళ్ళట్లా, ఓన్లీ మా ఇండస్ట్రీలో మా పరువు తీసినందుకు మేము అడుగుతున్నాం అంతే తప్ప.
ఓకే సార్,
ఇండస్ట్రీలో ఛాంబర్ పెద్దలు ఉన్నారు,
మీరు మీరు ఎవరిని ప్రశ్నిస్తున్నారు? మీరు ఎవరిని ప్రశ్నిస్తున్నారు?
నేను ఎవరు ప్రశ్నించాలో తెలియక నేను డైరెక్ట్గా మా ఎవరు ప్రశ్నించాలో నాకు అర్థం కావట్లే. ఇక్కడ ఇక్కడ మా ఇండియా ఇప్పుడు ఆ అమ్మాయి తప్పు చేసిందా అబ్బాయి తప్పు చేసిందని డిసైడ్ చేయవలసింది పోలీసులు, న్యాయస్థానం, మేము కాదు. మేము ఓన్లీ మా ఛాంబర్ ఒక కమిటీ పెట్టింది, ఆ కమిటీలో report submitted is government, report submitted is police station. అది మాది ప్రాథమికం కాదు. మా కాడకు వచ్చిన ఏదైతే రిపోర్ట్స్ ఉంటాయో ఆ రిపోర్ట్ ప్రకారం ఈ తప్పు జరిగింది అని చెప్పి మేము డైరెక్ట్గా యూనియన్ నుంచి ఆ ఇద్దరు ఒకరినో ఇద్దరినో సస్పెండ్ చేస్తాం. అంటే ఇక్కడ వన్ సైడ్ కాకుండా ఇది వన్ సైడ్ కాకుండా నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే తమ్మారెడ్డి భరద్వాజ్ గారికి, ఆ కమిటీకి, ఝాన్సీ గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, అమ్మాయి తప్పు కనబడుతుంది, అబ్బాయి తప్పు కనబడుతుంది, case is already case already register చేశారు, కేసు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, ఇద్దరిని సస్పెండ్ చేయాలని నేను అడుగుతున్నా. మీరు ఒకరికి అన్యాయం చేస్తే ఒకరు న్యాయం చేయకూడదు. ఎందుకంటే ఇద్దరికి ఏడు సంవత్సరాల నుంచి ఆ అమ్మాయి ఇష్టపడి ఇష్టపడి లవ్ చేసిందా లేకపోతే ఇంకోటి హరాస్మెంట్ పడ్డదా ఏ పడ్డదా, ఆమె ఎదగడం కోసం ఎదుగుదలలో జానీ మాస్టర్ సపోర్ట్ ఉంది.
ఓకే.
ఆమె ఆమె ఎదుగు ప్రతి ఎదుగుదలకి జానీ మాస్టర్ సపోర్ట్ ఉంది. ఇది నేను చెప్పే మాట కాదు.
ఓకే.
జానీ మాస్టర్ ఎదుగుదల కోసం అమ్మాయి ఎదుగుదలకి జానీ మాస్టర్ అండదండలు ఉన్నాయి. Jani master Jani master is life. Jani master is మొత్తం టోటల్గా ఆమె జీరో నుంచి లైఫ్ తీసుకొచ్చింది. ఈరోజు షారుఖ్ ఖాన్ అవ్వచ్చు, is number one choreographer అవ్వచ్చు, అసిస్టెంట్ అవ్వచ్చు, కొరియోగ్రాఫర్ అవ్వచ్చు, ప్రతి ఒక్కరిని ఇండస్ట్రీ తీసుకురావడానికి, ఆ అమ్మాయిని తీసుకురావడానికి ఆయన కష్టం ఉంది, ఆయన ఆలోచన ఉంది. ఇది నేను చెప్పిన మాట కాదు, ఆ అమ్మాయి మొత్తం టోటల్గా స్టేట్మెంట్లో పెట్టిన మాటలే నేను మీకు చెప్తున్నాను. ఆ అమ్మాయి ఆ రోజు దేవుడు ఇప్పుడు దెయ్యం ఎందుకు అయ్యాడు? ఆ రోజు మమ్మల్ని మన మమ్మల్ని కాపాడిన గురువు ఈ రోజు ఎందుకు అయ్యాడు? లైంగిక వేధింపులు అంటే అర్థం ఏంటో తెలుసా అండి? ఏ మన టోటల్గా ఏదైతే ఉందో వేధింపుల్ని ఆ పదహారో సంవత్సరం మైనర్గా ఉన్నప్పుడే, ఇప్పుడు పెట్టిన కేసు ఉదాహరణకు వివరాలు చూస్తే పదహారో సంవత్సరమే నన్ను వేధింపులు బరి చేస్తే, ఆ వేధింపులు భరించి నువ్వు అంత సరదాగా అంత చక్కగా అంత నవ్వుతూ అంత మొత్తం టోటల్గా ఇంత టాప్ దీనికి ఎలాగ వెళ్ళగలిగావు అని ప్రశ్నిస్తున్నాను ఆ అమ్మాయిని. జానీ మాస్టర్కి వాళ్ళకి రిలేషన్షిప్ ఉండొచ్చు, జానీ మాస్టర్కి వాళ్ళకి ఏదైనా దగ్గరుండి రిలేషన్షిప్ ఇప్పుడు చెడిపోయి ఉండొచ్చు.
ఓకే.
ఆ చెడిపోయి ఉన్న పక్కన వెనకాల ఈ అమ్మాయి వెనకాల ఎవరైనా రాజకీయ కోణంలో ఉండొచ్చు, లేకపోతే ఇక్కడ మా సినిమా ఇండస్ట్రీలోనే కొంతమంది ఉండొచ్చు. ఆ ఉండి ఇక్కడ ఏమైనా జానీ మాస్టర్ని దెబ్బతీయడానికి, జానీ మాస్టర్ is టోటల్గా star is the star image is the ఇండియాకి స్టార్ అవుతున్నాడు కాబట్టి ఆ విధంగా ఏమైనా ఆమె ఆయన దెబ్బతీయడానికి, లేకపోతే ఈ అమ్మాయి ఆల్రెడీ కొరియోగ్రాఫర్గా నెంబర్ వన్ ప్లేస్కి వచ్చింది కాబట్టి ఈయన దెబ్బతీస్తే ఈయన కంపెనీలన్నీ ఆమెకు వస్తాయనో ఇక్కడ ఏదో ఒక రాజకీయ కోణంలో జరుగుతుంది. ఆ కోణాన్ని మనం బయట పెట్టాలి. ఇది ఛాంబర్ వారు పూర్తిగా ఎంక్వైరీ చేశారా? ఇది నేను ఎందుకంటున్నానంటే ఇక్కడ లైంగిక వేధింపులు అంటే cause of action one hour two hours అయితే మనం కాజ్ ఆఫ్ యాక్షన్ తీసుకోవచ్చు. మనం ఆమె చూస్తుంటే అన్నీ కూడా కరెక్ట్గా కనబడి ఇప్పుడు లేఖ వేధింపులు ఆమె చెప్తుంది ఒక బొంబాయిలో హోటల్స్, ఇది five star hotel. Five star హోటల్లో మనకు జరిగినప్పుడు అన్యాయం ఇమ్మీడియట్గా కిందకి చెప్పొచ్చు. మన సీటీఎమ్స్ ఉన్నాయి, మన ఫోన్లు ఉన్నాయి, మనం ఎందుకు చెప్పలేదు? అలాగే మీకు మొత్తం టోటల్గా ఒక కార్వేన్, కార్వేన్లో రెండు వందల మంది పోలీసులు ఉంటారు, రెండు వందల మంది సినిమా వాళ్ళు ఉంటారు. Police department already manager is must and should already police complaint ఇవ్వాలి. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పలానా దగ్గర మేము షూటింగ్ చేస్తున్నాం, పలానా అంతమంది లేడీస్ ఉన్నారు, పలానా అంతమంది జెంట్స్ ఉన్నారు, ఇది మాకు సెక్యూరిటీ పెట్రోలింగ్ కల్పించవలసిందిగా కోరుతున్నాం, లేడీస్కి లేడీస్ కానిస్టేబుల్ పంపించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మనం అక్కడ బాత్రూమ్లకు కానీ వాటికి కానీ వెళ్తాను, కార్వీన్లు కాదు జూనియర్ ఆర్టిస్టులు కూడా మనం బాత్రూమ్స్ అరేంజ్ చేయాలని రూల్స్ ఉన్నాయి. మరి అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించేటప్పుడు మనం అక్కడ ఆల్రెడీ మీ మొత్తం ఛాంబర్ చెప్తుంది మేము అన్ని రూల్స్ పాటిస్తున్నాం అని నేను జా కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా చెప్తున్నా. మరి అన్నీ పాటిస్తున్నప్పుడు మీకు ఆ కార్వేన్లో అఘాయిత్యం జరుగుతుంది.